హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. తిరుపతిలోని SV యూనివర్సిటీలో గత 2 రోజులుగా ఆందోళనలు జరుగుతున్నాయి. ఈ ఆందోళనలకి కారణం ఏమి అని నేను మీకు వివరిస్తూ ఈ వీడియో చేస్తున్నాను. గత 2-3 రోజులుగా SV యూనివర్సిటీలో ఆందోళనలు జరుగుతున్నాయి. దీనికి కారణం ఒక ప్రొఫెసర్ ఒక అమ్మాయిని ఒక అబ్బాయికి క్లాస్ రూమ్లోనే ముద్దు పెట్టమనడం. ఈ విషయం మీద విచారణ చేపట్టాలి అని వీసీ దగ్గరికి ఈ విషయాన్ని తీసుకుని వెళ్ళగా వీసీ గారు కూడా దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకోలేదు. దీనికి విద్యార్థి సంఘాలన్నీ కలిసి ఆందోళనలు చేపట్టాయి. చదువులు చెప్పవలసిన ప్రొఫెసర్లే ఈ విధమైన సంఘటనలకు దారితీస్తున్నారు అని విద్యార్థి సంఘాలు యూనివర్సిటీ గేటు ముందర 2 రోజుల నుంచి ధర్నా చేస్తూ ఆ ప్రొఫెసర్ని సస్పెండ్ చేయాలని కోరుతున్నారు. ఈ విధమైన చర్యలు విద్యార్థులు చేసిన, ప్రొఫెసర్స్ చేసిన ర్యాగింగ్ కిందకే వస్తుంది. దయచేసి యూనివర్సిటీలలో ర్యాగింగ్ని బ్యాన్ చేయాలి. బ్యాన్ చేసే విధంగా కొన్ని చర్యలు ఆల్రెడీ ఉన్నా వాటిని ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. కాబట్టి ప్రభుత్వం దీనిపై కఠిన చర్యలు తీసుకొని అందరికీ తెలియచేసేలా కొన్ని మెరుగైన చట్టాలు తేవాలని అనుకుంటున్నాను. ఈ విషయంపై కొంతమంది విద్యార్థి సంఘాల నాయకులు యూనివర్సిటీలో ధర్నా చేస్తూ మాట్లాడుతున్నారు. మీరే చూడండి.
విశ్వనాథ్ రెడ్డి వెంటనే! Down the bloody university management! వెంటనే! Down the bloody university management! Down the bloody university management! Down the university bloody management!
We want justice! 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 పోరాడతాం ర్యాగింగ్ వ్యతిరేకంగా! పోరాడతాం ర్యాగింగ్ వ్యతిరేకంగా! పోరాడతాం ర్యాగింగ్ వ్యతిరేకంగా! తరిమి కొడతాం ర్యాగింగ్ మహమ్మారిని! తరిమి కొడతాం ర్యాగింగ్ మహమ్మారిని!
తరిమి కొట్టాలి ర్యాగింగ్ వెంటనే! తరిమి కొట్టాలి యూనివర్సిటీ నుంచి ర్యాగింగ్ వెంటనే. స్టూడెంట్ యూనియన్ జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! స్టూడెంట్ యూనియన్ జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! రద్దు చేయాలి యూనివర్సిటీలో ర్యాగింగ్ వెంటనే. రద్దు చేయాలి యూనివర్సిటీలో ర్యాగింగ్ వెంటనే. న్యాయం జరగాలి నిందితుడికి వెంటనే. న్యాయం జరగాలి నిందితుడికి వెంటనే. We want justice! We want
మిత్రులారా, ఈరోజు ర్యాగింగ్ కి వ్యతిరేకంగా, అదే విధంగా ర్యాగింగ్ కి మద్దతు ఇచ్చిన ప్రొఫెసర్ విశ్వనాథ్ రెడ్డిని సస్పెండ్ చేయాలని విద్యార్థి సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఈరోజు యూనివర్సిటీ ర్యాలీకి వచ్చిన మీ అందరికీ విప్లవాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఏదైతే 2 రోజుల క్రితం ఐసీ క్లాసుల పేరు మీద జూనియర్ విద్యార్థుల్ని డిపార్ట్మెంట్ లోనే సీసీ కెమెరాలు ఉన్నా సరే అక్కడ ఒక అమ్మాయిని ఒక అబ్బాయి ముద్దు పెట్టమని చెప్పడం ప్రొఫెసర్ ఆ పని చేశాడు. సిగ్గులేని ప్రొఫెసర్. చెప్తున్నా ఆ ప్రొఫెసర్ కి, నీకు యూనివర్సిటీలో ఉండే అర్హత లేదు, నువ్వు రాజీనామా చేయాలి. ఈ మేనేజ్మెంట్ చెప్తున్నా, మీ బిడ్డలందరూ అమెరికాలో చదువుతున్నారు, ఇంగ్లాండ్ లో చదువుతున్నారు, కానీ ఇక్కడ చదివే బిడ్డలందరూ పేద బిడ్డలంటే మీకు చులకన. ఆ ప్రొఫెసర్ మీరు మీ పక్కన కూర్చోబెట్టి విచారిస్తారా? వాడిని మోకాళ్ళ మీద కూర్చోబెట్టి విచారి.